భారతదేశంలో ఆడే Indian Premiere League గురించి ఏమాత్రం పరిచయం అవసరం లేదు. ఐపీఎల్ అభిమానులు భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఈ లీగ్ పట్ల ఆసక్తి చూపిస్తుంటారు. రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ప్రారంభమైన ఈ టీ ట్వంటీ లీగ్ బ్రాండ్ విలువ రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ఐపీఎల్ ముందు ఇతర క్రీడల ప్రసిద్ధి లీగ్లు కూడా దరిదాపుల్లో లేవు. ఐపీఎల్లో మ్యాచ్లు ఆడుతుంటే అవి చూడడం కోసం అభిమానులు జాతీయ స్థాయిలో జరిగే ఐసీసీ టోర్నమెంటుల మాదిరిగానే ఈ ఐపీఎల్ మ్యాచ్ల కోసం ఎదురు చూస్తుంటారు అభిమానులు. ఇకపోతే ముంబై ఇండియన్స్ వర్సెస్ చెన్నై జట్ల మధ్య జరిగే మ్యాచ్ అయితే మాత్రం భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ అన్నంతగా అభిమాన గానంతో స్టేడియం హోరెత్తిపోతుంది. ఈ క్రమంలోనే ముంబై ఇండియన్స్ వర్సెస్ చెన్నై మధ్య జరిగే మ్యాచ్ గురించి ఓ ఆసక్తికర న్యూస్ బయటకు వచ్చింది. మార్చి ఇరవై మూడవ తేదీన చెన్నై వేదికగా జరిగే ఈ మ్యాచ్ కోసం టికెట్ల ధర లక్షల్లో పలుకుతుందట. The new Indian express నివేదిక ప్రకారం చెన్నై మ్యాచ్ కోసం ఫ్యాన్స్ ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారట. టికెట్ల కోసం ఎంతో ఖర్చు పెట్టేందుకైనా సిద్ధమవుతున్నారట. కేఎంకే లోయర్ స్టాండ్ టికెట్ల ధర ప్రారంభ ధర పన్నెండు నుంచి ఎనభై ఐదు వేలకు చేరుకుందట. ఇది కేవలం ఒక స్టాండ్ కు సంబంధించిన టికెట్ల ధర మాత్రమే. మిగిలిన స్టాండ్ల విషయానికి వస్తే ఇంకా భారీ ధర పలికే అవకాశం ఉందట. ఇది ఓన్లీ శాంపిలేనంటూ ఆ న్యూస్ వెల్లడించింది. ఈ మధ్య టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడంతో భారత్ లో క్రికెట్ ఫీవర్ మరింతగా పెరిగిందనే చెప్పాలి. ఆ ఫీవర్ కంటిన్యూ అవుతూ ఐపీఎల్ లోనూ కొనసాగుతుందని, అందుకే అభిమానులు ఉత్సాహంతో టికెట్లు ఎంత ధరకైనా పెట్టి కొని మ్యాచ్లను చూసేందుకు సిద్ధమవుతున్నారట.